హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అనమాట. ఇదైతే 1 వీక్ అవుతుంది ఈ వీడియో అప్పుడు తీసింది, ఇప్పుడు పెట్టాల్సి వస్తుంది. ఆ రోజైతే ఇటు ఫుల్ వర్షం పడింది అనమాట. టైం వచ్చేసి మధ్యాహ్నము 2 గంటలప్పుడైతే వర్షం పడిందండి. ఫుల్ వర్షం పడింది సడన్గా. ఆ మధ్య ఒక 3 డేస్ వర్షాలు పడ్డాయి కదండి, అప్పుడు తీసిన వీడియో ఇదైతే. ఈశాన్య మూలలో శుభ్రంగా ఊడ్చి తూడ్చి అక్కడ బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసేసి ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ వెండి చెంబు కానీ దాన్ని నీట్గా కడిగి నిండుగున్న నీళ్లు తీసుకొని దాంట్లో పసుపు కుంకుమ 1 రూపీ కాయిన్ వేసేసి దాంట్లో పచ్చకర్పూరము వేసేసి అలానే పువ్వులు ఇంట్లో అంటే చామంతి, గులాబీ, బంతి పువ్వులు ఏవి ఉంటే అవి ఆ పువ్వులు వేసి ఆ మూలను పెట్టేసి దండం పెట్టుకుంటే ఆ చెంబు నిండా నీళ్లు ఉంటాయి కాబట్టి మనకి ఇంట్లో నెగిటివ్నెస్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సో సిరి సంపదలు నిండుగా ఉంటాయని అర్థం అండి. సో నేనైతే పెడతాను అలా. మండే పెడితే సోమవారం రోజు పెడితే మంగళవారం నుంచి బుధవారం అలా డే బై డే అయితే నీళ్ళు అయితే తీస్తాను. అక్కడ ఊడ్చి తూడ్చి కూడా ముగ్గు వేసుకుంటాను అనమాట. చాలా అంటే చాలా మంచి అయితే జరిగిద్దండి. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, లక్ష్మీ కటాక్షం ఉంటుందని నేను నమ్ముతానండి. సో అందుకని నేనైతే పెట్టుకుంటానండి అలా వాటర్ అయితే ఈశాన్యమూలన. అలానే దేవుడి మందిరంలో కూడా చిన్న చెంబులో వాటర్ అయితే పెడతాను. ఇవైతే గ్యాస్ బర్నాలు అంటారు కదండి, అవి ఇంట్లో మా అమ్మ నిమ్మకాయలు పంపించిందండి. అవి 1 వీక్ అయిన తర్వాత పండు పడ్డాయి, బాగా పండుగ అయిపోయినవి. పడేద్దామని తీసాను, కానీ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఆ పండు బండిన నిమ్మకాయలని కట్ చేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసేసి ఒక గిన్నెలో వేసేసి ముక్కలన్నీ నిమ్మకాయ ముక్కలన్నీ కట్ చేసి వాటర్ అయితే వేసి దాంట్లో కొంచెం రెగ్యులర్గా కూరల్లో వేసుకునే ఉప్పు వేసాను ఒక స్పూను. అలానే సోడా ఉప్పు, బేకింగ్ సోడా అంటారు కదండి, అదొక అర స్పూన్ వేసి ఈ గ్యాస్ బర్నాలన్నీ తీసి ఆ వాటర్లో వేసి స్టవ్ మీద ఒక 10 నిమిషాలు నీళ్ళని బాగా వేడి చేశానండి. ఒక 2 పొంగులు వచ్చేంతవరకు వేడి చేసి చల్లారిన తర్వాత ఆ నిమ్మకాయ తొక్కలతోనే ఆ బర్నాలు అనేవి రుద్దుతుంటే చాలా నీట్గా వచ్చాయండి. ఎటువంటి లిక్విడ్ లేకుండా, సోపు వేయకుండా, ఏమి వేయకుండా జస్ట్ ఆ పీస్ వేసి ఆ నిమ్మకాయ పండు ఆ తొక్కలేసి రుద్దుతుంటేనే కొత్త వాటిలాగా వచ్చాయన్నమాట. మనం స్టవ్ కొన్నప్పుడు కొత్తగా ఉంటాయి వాటి మీద బర్నాలు. సో రెగ్యులర్గా వాడే కొద్దీ అవి ఎందుకో మరి బోరు వాటర్కో తెలియదు కానీ మావైతే ఇగో ఇలా బ్లాక్ అయిపోతున్నాయండి. వారం వారం అవి క్లీన్ చేస్తూనే ఉంటా. మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేశానా, మళ్ళీ స్టవ్ వెలిగించి పెట్టి ఒక 10 నిమిషాలు వంట చేసేసరికి మళ్ళీ బ్లాక్ అవుతున్నాయండి. మరి వాటర్ వల్ల ఏమో తెలియదు కానీ మేమైతే ఇక్కడ వాడేది బోరు వాటర్ అండి. సో నీట్గా రుద్ది పెట్టాను, కొత్త వాటిలాగా వచ్చాయి. ఒక చేత్తోనే రుద్దాను అనమాట, ఒక చేత్తో వీడియో తీస్తున్నానండి. సో వారం వారం అలా పండు బడ్డిన నిమ్మకాయలు వేస్ట్ చేయకుండా ఆ విధంగా చేసినట్టయితే మనకి గ్యాస్ బర్నాలు అనేవి చాలా నీట్గా ఫ్రెష్గా అంటే నీట్గా కొత్త వాటిలాగా మెరిసిపోతాయి అనమాట. సో ఈ చిట్కా నాకు నచ్చింది, మీరే ఈ చిట్కాను మీరు కూడా ఫాలో అవుతారని మీకైతే చూపించాను. ఇది మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు
వెళ్తున్నాం. ఇప్పుడైతే మా ఇంటికి వెళ్తున్నాం. మళ్ళీ ఖమ్మం వెళ్ళి మళ్ళీ మా వారిని నేను కలిసేసి హైదరాబాద్ అయితే వెళ్తాం అనమాట. మళ్ళీ సంక్రాంతి సెలవులకి వస్తాము, పిల్లలు మేమందరం వచ్చినప్పుడు ఉంటాము ఒక 2-3 రోజులు.
ఇంటికి అందం వెలుగు చూడు, ఆడపిల్ల వచ్చిందంటే ఇంటికి కాల.
మా చెల్లి కూడా వచ్చేసి సత్తుపల్లి వచ్చి వెళ్ళిపోయింది అనమాట పని మీద. ఇక నిన్న మా అమ్మ మా నాన్న వెళ్ళి చూసేసి వచ్చారు, నేను ఇంటి దగ్గర ఉంటే. సో ఇక వెళ్ళిపోతున్నాం. బాయ్ అండి, బాయ్ నాన్న.
బాయ్ బాయ్.
మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చామండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా ఇంటికి వచ్చాను. మళ్ళీ ఇక్కడ నుండి నేను హైదరాబాద్ అయితే వెళ్ళాలి. సో ఇక్కడైతే షూటింగ్ జరిగింది ఈ రూమ్ అయితే. మళ్ళీ నేను December 31st అయితే వచ్చి మళ్ళీ ఒకసారి ఇల్లంతా క్లీన్ చేస్తా. షూటింగ్ ఉంది కాబట్టి ఇలా ఉండిపోయింది అనమాట, ఎక్కడెక్కడే ఉండిపోయినవి. మళ్ళీ వస్తా, వచ్చి ఈసారి 2 days ఉండి మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేస్తా.
ఇందాకనే వచ్చేటప్పుడు టిఫిన్ తిని.
నేనైతే మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా ఇంటికి వచ్చేసరికి మా వారైతే
హాయ్ అండి అందరు.
వైరా వెళ్ళి చేపలు అయితే తీసుకొచ్చారు. పులుసు చేస్తే తినేసి మళ్ళీ ఇప్పుడు నేను హైదరాబాద్ బయలుదేరుతున్నా. నిజంగా అండి, మా వారిని పిల్లల్ని వదిలి 2 రోజులు కూడా మా ఇంట్లో అస్సలు ఉండలేకపోయా. మా అమ్మ ఎన్ని వండి పెట్టినా సరే ఎంతైనా ఆడపిల్లకి పెళ్లి కాకముందు అమ్మా నాన్న అన్న చెల్లెలు అట్లా వేరే ఉంటుంది బంధం అనేది. సో పెళ్ళైన తర్వాత బాధ్యత అనేది వస్తుంది, అత్త మామలు పిల్లలు భర్త అనే బాధ్యత వస్తుంది. కాబట్టి ఇక వెళ్ళి 2 రోజులు ఉండండి అన్నా సరే నేను అస్సలు ఉండలేకపోయా వీళ్ళని వదిలేసి. సో మళ్ళీ మా వారి దగ్గరికి ఏదో వచ్చా. నిజంగా అండి, గొడవలు పెట్టుకొని పిల్లల్ని భర్తను వదిలి ఎట్లుంటారేమో కానీ నేనైతే 2 రోజులు కానీ ఉండలేకపోయా అనమాట. ఎమ్మటే వచ్చేసా. హాయ్ ఆంటీ.
మా అన్నపూర్ణమ్మ. సో ఇప్పుడు నన్ను కన్న కొడుకులా చూసుకుంటుందండి ఇక్కడికి వచ్చాక.
సో అందుకే ఏడు వదిలిపెట్టి వెళ్ళిపోయా నేనైతే 2 days మా ఇంటికి.
so ఇప్పుడు మా షార్ట్ వీడియోస్కి, షార్ట్ ఫిలిమ్స్కి అన్నిటికీ కూడా అమ్మ, మా టీము అందరు కూడా నన్ను బాగా చూసుకుంటారు.
బాగా చేశారు.
సో మనం ఇదేంటో మేము ఖమ్మం నుంచి హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఖమ్మంకి ఎక్కువ రావాల్సి వస్తుంది నేను. సో బట్ కానీ ఈ వీడియో పెట్టేసరికి మళ్ళీ నేను హైదరాబాద్లోనే ఉంటాను. సేఫ్టీ కోసమని ఎప్పుడు వీడియో అప్పుడు పోస్ట్ చేయమండి మేము, because ఎందుకంటే మనం వీడియోస్ పెడుతున్నాం కాబట్టి జాగ్రత్తగా వహించాలి. సో మనం అని చెప్పేసి. సో లేడీ గెటప్ వేసాను, మీసాలు తీసాను ఎందుకంటే.
సాంగ్ అయితే బాగుంది, బాగా చేశారు టీం అందరూ, బాగా వర్క్ చేశారు, hard work చేశారు.
Thank you so much Abdul, thank you so much Anil Reddy, thank you so much Srikanth, thank you so much Chandulal. ఎవరైతే నాకు సహకరించారో వాళ్ళందరికీ పేరు పేరున thank you. And thank you so much అమ్మ, thank you so much Meenakshi, and thank you so much YDTV trending short మా ఫ్యామిలీ.
Annapurna అంటే కూడా బాగా చేశారు.
సో ఇక్కడ నేను షూట్.
నేను మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా అక్క బిర్యానీ ఎప్పుడు తినలేదంటండి. బిర్యానీ చేయమంటే బిర్యానీ అయితే చేస్తున్నాను. 1 కేజీ చికెన్ తీసుకొచ్చారు. అరకిలో బాస్మతి రైస్ కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ చికెన్ కూడా నీట్గా కడిగి ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, నిమ్మకాయ, పెరుగు అంతా వేసేసి కలిపి పక్కన పెట్టాను. అలానే బాస్మతి రైస్ కూడా కడిగి పక్కన పెట్టుకున్నానండి. అరకిలో బాస్మతి రైస్ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ రైస్లో కూడా 2 గ్లాసులు రైస్కి 6 గ్లాసులు వాటర్ అయితే పోసి పక్కన పెట్టేసుకున్నాను. ఏ గిన్నెలో అయితే వండుతున్నా ఆ గిన్నెలోనే వాటర్ కూడా పోసి లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, గరం కొంచెము ఉప్పు కూడా వేసాను. ఉప్పు సరిపడా వేస్తేనే రైస్కి అనేది మనకి బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ వేసేసుకొని మూత పెట్టుకొని స్టవ్ వెలిగించానండి. ఇటు పక్క అయితే రైస్ అయితే అవుతున్నవి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఇటు పక్కన గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి కలిపి పెట్టుకున్న చికెన్ని మొత్తం ఈ ఆయిల్లో ఒక 5 నిమిషాలు అయితే సన్నటి మంట మీద కూర సన్నటి మంట మీద ఉంచానండి. ఎందుకంటే బిర్యానీ చేసేటప్పుడు మనకి కొన్ని చికెన్ పీసులు ఉడక్క కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి అలా ఇష్టంగా తినరు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. సో కొద్దిసేపు చికెన్ని మనం ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే ఏంటంటే మనం కూర చేసుకుంటే చికెన్ పీసులు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే రైస్ అయితే ఉడుకుతున్నాయి. ఒకసారి మూత తీసి చూపించాను చూడండి. ఎక్కువసేపు నానబెట్టుకోవడం వల్ల అన్నం అనేది ఓదుగవుతుంది, బాగా ఉడుకుతుంది. సో అన్నం అయితే 85% అయితే ఉడికిందనమాట. ఇప్పుడు చిల్లులు గంట అంటారు కదా, జాలి గంట అంటారు. ఇప్పుడు ఇటు పక్క చికెన్ కూడా మంచిగా ఉడికిందండి. మనకి ఇప్పుడు కావాలంటే కొంచెం చికెన్ గ్రేవీ కూడా తీసుకోవచ్చు. సో మేము అలా తీయకుండా చికెన్ అయితే మంచిగా కూరలాగా అయ్యేలా ఉంచాను. ఇప్పుడు ఈ ఉడికిన అన్నాన్ని చిల్లులు గంట అంటారు, వడేసే గంట. ఆ గంటతో తీసి ఇందులో రైస్లో అది చికెన్లో వేయాలండి. అక్కడ వీడియో మిస్ అయింది, ఎవరు తీసేవాళ్ళు లేరు. ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో నేను చేస్తున్నాను ఆ రోజు. సో మా అక్క వాళ్ళ ఇంట్లో చేశాను. రైస్ అయితే ఉడికింది చూసారు కదా. ఇప్పుడైతే గంటతో తీసేసుకొని ఈ చికెన్లో వేసేస్తున్నానండి. మనకి ఆల్రెడీ మనం వేసేటప్పుడు వాటర్ అనేది పడిపోతూ ఉంటాయి, ఆ గంటలో నుండి కొంచెం కొంచెం వాటర్ అనేది పడిపోతూ ఉంటవి. సో రైస్ మొత్తం వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొంచెం కొత్తిమీర పుదీనా వేసి కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ కావాలంటే ఫుడ్ కలర్, నేనైతే పసుపు కలిపి వాటర్లో వేసానండి. పసుపు వాసన ఏమి రాలేదు. సో రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా వేసేసి దీంట్లో కొంచెం పసుపు వేసాను. వాటర్లో కలిపి పసుపు అయితే వేసేసి గాలి పోకుండా మూత పెట్టి దాని మీద ఒక చిన్న రోల్ అయితే పెట్టానండి. సో బిర్యానీ 4-5 విధాలుగా అయితే చేసుకోవచ్చు. నా స్టైల్లో నేనైతే బిర్యానీ చేశాను, సూపర్గా వచ్చిందండి టేస్ట్. సో ఆ రోజు నేను మండే అని చెప్పేసి తినలేదు. సో మా పెద్దమ్మ వాళ్ళు, మా అక్క, మా అత్తయ్య వాళ్ళు కూడా తిన్నారు. చూసారు కదండి బిర్యానీ అయితే అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగా కుదిరింది. సో చాలా ఈజీ సింపుల్ అండి, నేను చేసినట్టు చాలా అంటే చాలా ఈజీగా ఉంది. ఇన్ని రోజులు చాలా పెద్ద ప్రాసెస్ చేయాలంటే కష్టం అనుకున్నా కానీ చాలా ఈజీగా వచ్చేసింది. సో బిర్యానీ అయితే మా అక్క వాళ్ళు తిన్నారు, మస్తు ఉంది సుంత, బాగా కుదిరింది అన్నారు. చూసారు కదా బిర్యానీ, మా అమ్మ నాన్న కూడా తిన్నారు ఆ రోజు. టేస్ట్ చేయమని చెప్పాను, బాగుంది బిర్యానీ అన్నారు. సో మనకి కింద ఇట్లా గంటతో తీస్తుంటే అన్నం కూడా మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా వచ్చింది. అలానే కింద గ్రేవీ కూడా ఉంది. ఇంకా మనకి దీంట్లో ఏమి వేసుకోకపోయినా కూడా నిమ్మకాయ ఆనియన్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఈ విధంగా అయితే బిర్యానీ చేసి మా అక్కకి, మా బావకి, మా పెద్దమ్మ వాళ్ళకి, మా అత్త వాళ్ళకి అయితే పెట్టాను అనమాట. సో మా వారికి కూడా ఒకరోజు చేసి పెట్టాలి. సో ఇదనమాట. మా వారు ఎప్పుడు అడుగుతున్నారు నాకు చేసి పెట్టొచ్చు కదా బిర్యానీ అంటున్నారు. మా వారికి అయితే రేపు చేసి పెడతాను నేను బిర్యానీ. సో ఈ విధంగా అయితే బిర్యానీ చేశాను, అసలు సూపర్గా వచ్చింది చూడండి. ముక్క కూడా బాగా ఉడికిందంట, పచ్చివాసన రాకోకుండా ముక్క బాగా ఉడికింది. కొన్ని మన హోటల్లో తింటే ఏంటంటే కొన్ని ముక్కలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి, అలా లేవు, బాగా.